కొన్ని రోజుల్లోనే మన వైట్ hair అనేది పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. మీకు ఇక్కడ ప్రూఫ్తో సహా కూడా చూపిస్తానండి. ఇక్కడ చూడండి, నా ఏజ్ కూడా చాలా తక్కువనేనండి, కానీ వైట్ hair అనేది ఇలా పూర్తిగా వచ్చేసింది.
దీనికోసం
కోసం మీరు ముందుగా దీని పేరు కూడా చెప్తానండి. ముందుగా అయితే ఈ ఆయిల్ని మీకు అన్ని షాప్లో కూడా అవైలబుల్గా దొరుకుతుంది. మామూలుగా ఇది కాస్ట్ అయితే కొద్దిగా ఎక్కువగానే ఉంటుందండి, కానీ ఈ లీటర్ బాటిల్ అనేది మీకు ఆ 6 మంత్స్ నుంచి 8 మంత్స్ వరకు కానీ, లేదా hair అనేది తక్కువగా ఉన్న వాళ్ళకైతే 1 ఇయర్ వరకు కూడా యూజ్ అవుతుంది. మనము ఇలా ఒకేసారి అమౌంట్ను పెట్టి తీసుకుంటే మనము సంవత్సరం పాటు కూడా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల మనకి లైఫ్లో ఒక్క తెల్ల వెంట్రుక కూడా అస్సలకే కనిపించకుండా ఉంటుంది. ఇక్కడ నేను 2 ఆయిల్ని వేసి చూపిస్తున్నాను చూడండి. మొదటి ఆయిల్ అయితే నేను షాప్లో తీసుకున్న ఆయిల్, ఇది ఇంకొకటి అయితే నువ్వుల నూనె. నువ్వుల నూనె అనేది ఇలా డార్క్గా ఉంటుందండి. మామూలుగా తీసుకున్న ఆయిల్ అయితే ఇలా మనము కొబ్బరి నూనె యూజ్ చేస్తాం చూడండి, దాని మాదిరిగానే ఉంటుంది. అయితే నువ్వుల నూనెకు కూడా మన hair అనేది బ్లాక్ కలర్లోకి వస్తుంది, కానీ అది కొద్దిగా జిడ్డుగా ఇట్లా జిగురు జిగురుగా ఉంటుందండి. మన ఫేస్ మొత్తం కూడా ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది. దీనివల్ల మన చాలామంది ఈ నువ్వుల నూనెను యూజ్ చేయడానికి ఇష్టపడరు. కానీ నువ్వుల నూనె వల్ల కూడా 100% అయితే మన hair అనేది వైట్ కలర్లోకి రాకుండా కాపాడుతుంది. షాప్లో తీసుకున్న ఈ లీటర్ ఆయిల్ ఉంది కదండి, దాన్ని అయితే నేను కొద్దిగా ఒక చిన్న బౌల్లోకి వేస్తున్నాను. అయితే ప్రతిసారి మనము ఎలాంటి ఆయిల్ని హెయిర్కి అప్లై చేయాలన్నా కూడా డైరెక్ట్గా అప్లై చేయకూడదండి. మీరు కొబ్బరి నూనెనైనా సరేనండి, కొద్దిగా వేడి చూపించిన తర్వాతనే మన హెయిర్కి అప్లై చేయాలి. ఇప్పుడు ఈ ఆయిల్ని నేను హెయిర్కి అప్లై చేసే ముందు స్టవ్ పైన మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొద్దిగా వేడిగా అయ్యేంత వరకు వేడి చేస్తే సరిపోతుంది. మరీ హీట్ చేయాల్సిన పని లేదండి. ఇలా ఆయిల్లో బబుల్స్ వస్తే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే మీరు హెయిర్కి అప్లై చేయాలండి. అయితే హెయిర్కి అప్లై చేసే ముందు మాత్రం మనము డైరెక్ట్గా దీన్ని హెయిర్కి అప్లై చేయకూడదండి. ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి మనము ఇంత లీటర్ బాటిల్లో మనకి కొద్దిగా మాత్రమే యూజ్ అవుతుందండి. కాబట్టి దీన్ని మనము సంవత్సరాల పాటు కూడా ఈ ఆయిల్ని యూజ్ చేయొచ్చు. అయితే మీరు హెయిర్కి అప్లై చేసుకుంటున్నాం అనుకుంటున్నారో ఆ టైంలో మరొక చిన్న బౌల్లో పారాషూట్ కొబ్బరి నూనె ఉంటుంది కదండి, మీరు ఏదైతే ఆయిల్ని అప్లై చేసుకుంటారో ఆ ఆయిల్ని మాత్రమే ఇలా కొద్దిగా బౌల్లోకి వేసుకున్న తర్వాత మనము ముందుగా వేడి చేసింది ఉంది కదండి, దాన్ని తీసుకుంటున్నానండి. దీంట్లో కొద్దిగా మనము టీ స్పూన్ తోటైనా మీరు యూజ్ చేయొచ్చండి. నేను ఒక 3 డ్రాప్స్ మాత్రమే ఈ ఆయిల్ని ఈ కొబ్బరి నూనెలో కలిపేస్తున్నాను. అంతేనండి, ఎక్కువగా కలపాల్సిన పని కూడా లేదు. మీ హెయిర్ని బట్టి ఇంకో 2 డ్రాప్స్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే నా hair చాలా చిన్నగా ఉంది కాబట్టి నేను అయితే ఇక్కడ 3 డ్రాప్స్ మాత్రమే వేసుకుంటున్నాను.
ఇది చాలా పవర్ఫుల్ ఆయిల్ కాబట్టి ఇక్కడ పూర్తిగా ఈ ఆయిల్ని మనం hair కి అప్లై చేయకూడదండి. కొబ్బరి నూనెలో మిక్స్ చేసుకొని మాత్రమే మన hair కి అప్లై చేయాలి. అప్పుడే దీని రిజల్ట్ అనేది మీకు పర్ఫెక్ట్గా కనబడుతుంది. ఈ కొబ్బరి నూనెలో నేను 7 డ్రాప్స్ వరకు కూడా వేసానండి. అయితే నా hair కి అలాగే మా పాప hair కి కూడా ఇలా అప్లై చేద్దామని నేను ఎక్కువగా డ్రాప్స్ అనేది వేసాను. అయితే హెడ్ బాత్ చేసే ముందు కానీ లేదా నైట్ పడుకునే ముందు మాత్రం కానీ మనము ఈ ఆయిల్ని hair కి అప్లై చేసుకోవాలి. ఇది అంత ఎక్కువగా జిడ్డుగా ఉండదండి. నువ్వుల నూనె అంత జిడ్డుగా అయితే అనిపించదు. మామూలుగా మనం కొబ్బరి నూనెలో తక్కువ డ్రాప్స్ అనేది వేసాం కాబట్టి మనము మామూలుగా ఆయిల్ ఎలా పెట్టేసుకుంటామో ఆ మాదిరిగానే hair కి ఈ ఆయిల్ని కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి జిడ్డుగా అనిపించదు. మనము రోజంతా ఉంచుకున్నా కూడా ఎలాంటి ఇట్లా ఫేస్ పైన ఆయిల్ ఆయిల్గా అస్సలకే అనిపించదండి. చాలామంది హెడ్ బాత్ చేసే ముందు కూడా ఇలా పెట్టుకున్నా కూడా మన hair అనేది చాలా తక్కువ రోజుల్లోనే వైట్ hair అనేది పోవటం జరుగుతుంది, బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. మీరు హెన్నా కానీ గోరెంటాకు కానీ లేదా బయట దొరికే ఎలాంటి కెమికల్స్ని కూడా యూజ్ చేయలేకుండా డైరెక్ట్గా మనము ఈ ఆయిల్ని hair కి అప్లై చేసామనుకోండి, రిజల్ట్ అనేది కనబడుతుంది. వైట్ hair అనేది ఇలా తలలో ముందటి భాగంలో ఎక్కువగా కనిపిస్తుందండి. అక్కడైతే నేను ఎక్కువగా అప్లై చేశాను. ఇక్కడ మీకు ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి. నువ్వుల నూనెను కూడా నేను చాలా రోజుల నుంచి అప్లై చేశాను, దాన్ని కూడా మీకు చూపిస్తానండి. కానీ రిజల్ట్ అయితే మరి త్వరగా అయితే కనిపించలేదు, కానీ కొద్దిగా టైం అనేది తీసుకుందండి. నువ్వుల నూనె ఎక్కువగా యూజ్ చేసామనుకోండి, మన hair అనేది థిక్గా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇదైతే ఖచ్చితంగా 100% చెప్తానండి. చాలామంది మన అమ్మమ్మ కాలంలో అయితే అప్పుడైతే ఇలాంటి కొబ్బరి నూనెలు లేవు, కానీ నువ్వుల నూనెను మాత్రమే యూజ్ చేసేవారండి. అందుకొరకే వారి hair అనేది కొద్దిగా ఏజ్ ఎక్కువగా వచ్చిన తర్వాత కూడా వాళ్ళ hair అనేది బ్లాక్ కలర్లోనే కనిపించింది. అప్పుడైతే ఎక్కువగా నువ్వుల నూనెను మాత్రమే యూజ్ చేసేవారట. కానీ నువ్వుల నూనెను చాలామంది వాడటానికి ఎందుకు ఇష్టపడరు అంటే ఇది కొద్దిగా జిడ్డుగా ఉంటుందని ఇష్టపడరండి. నేను ఇక్కడ ముందుగా లీటర్ బాటిల్ చూపించాను చూడండి. ఆ ఆయిల్ అయితే గానుగా hair ఆయిల్ అండి. ఇది ప్రత్యేకంగా మనము షాప్లో విత్తనాల నుంచి పట్టించి మనకి డైరెక్ట్గా అప్పుడే తయారు చేసి ఇస్తారండి. ఇది ఫ్రెష్ ఆయిల్, నేను దాన్ని మాత్రమే తీసుకున్నాను. అయితే ఇక్కడ గానుగా hair ఆయిల్ని మాత్రం నేను లీటరు 500 తీసుకున్నానండి. నాకైతే ఇది ఒక సంవత్సరం కానీ లేదా 6 మంత్స్ నుంచి 8 మంత్స్ వరకు అయితే యూజ్ అవుతుంది. ఇలా ఒకేసారి మీరు ఆయిల్ని తీసుకొని సంవత్సరం పాటు కానీ కొన్ని నెలల పాటు యూజ్ చేశారనుకోండి, 100% మీకు బ్లాక్ కలర్లోకి hair అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నువ్వుల నూనెనైనా సరేనండి, మీరు డైరెక్ట్గా hair కి అప్లై చేయకుండా కొద్దిగా స్టవ్ పైన వేడి చేసిన తర్వాతనే hair కి అప్లై చేయాలి.
చూడండి, నేనైతే చాలా వరకు మీకు ఇంతకుముందు స్టార్టింగ్లో చూపించాను కదండి, నాకైతే వైట్ hair అనేది పూర్తిగా లోపల వచ్చేసిందని చూపించాను కదా. ఇప్పుడు చూడండి నా hair అనేది ఎలా బ్లాక్ కలర్లోకి వచ్చేసిందో. అక్కడక్కడ మాత్రమే వైట్ hair అనేది ఉందండి, పూర్తిగా బ్లాక్ కలర్లోకి అయితే రాలేదు. ఇంకా కొద్దిగా టైం అనేది పడుతుంది. నేనైతే ఇక్కడ ఈ hair ఆయిల్ని వాడి ఒక 4 to 5 months అయితే ఖచ్చితంగా అవుతుందండి. ఇంతకుముందు వైట్ hair అనేది మీకు ఎలా కనిపించిందో చూసారు కదండి, పూర్తిగా అయితే వైట్ hair అనేది ఇట్లా పైన కూడా కనిపించింది. ఇప్పుడు మాత్రం ఈ ఆయిల్ని నేను కొన్ని రోజుల పాటు అయితే నువ్వుల నూనెనైతే బాగా అప్లై చేశానండి. తర్వాత చాలామంది నువ్వుల నూనె కంటే బెటర్గా గానుగా hair ఆయిల్ అనేది మనకి విత్తనాల నుంచి డైరెక్ట్గా షాప్లో అప్పుడే మనకి ఈ ఆయిల్ని తయారు చేసి ఇస్తారండి. ఇది డైరెక్ట్గా మనము hair కి అప్లై చేయకుండా కొద్దిగా కొబ్బరి నూనెలో 3 డ్రాప్స్ కానీ 5 డ్రాప్స్ కానీ కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మన hair అనేది పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఎంత పెద్ద ఏజ్ వాళ్ళైనా సరేనండి, లేదా చిన్న పిల్లలైనా సరేనండి, దీంట్లో ఇంత కెమికల్ కూడా కలవలేదు కాబట్టి ఎలాంటి వారైనా ఈ hair కి అప్లై చేసుకోవచ్చు. చిన్న పెద్ద అనేది తేడా అనేది లేదండి. వైట్ hair వచ్చిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. మీరు కావాలంటే నువ్వుల నూనెను కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ మనకైతే నువ్వుల నూనె కూడా డైరెక్ట్గా ఇలా విత్తనాల నుంచి తయారు చేసింది అయితేనే అప్లై చేసుకోండి. చాలామంది పూజకు వాడే నువ్వుల నూనె ఉంటుంది కదండి, దాన్ని తీసుకుంటారు. అది 45 రూపీస్ ఉంటుంది బాటిల్, కానీ అంత కెమికల్స్ అనేవి కలిసి ఉంటాయండి. అలా కాకుండా ఇంతకు ముందు చూపించాను చూడండి, డైరెక్ట్గా షాప్లో మన కళ్ళ ముందు తయారు చేసి మనకి ఇస్తారండి. అలాంటి వాటిని మాత్రమే యూజ్ చేయండి. అప్పుడు hair కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, వైట్ hair అనేది పూర్తిగా తగ్గిపోతుంది. నువ్వుల నూనె అయితే ఇలా చూపించాను చూడండి, బాటిల్లో అలాగే ఉంటుంది, కొద్దిగా థిక్గా ఉంటుంది. కొబ్బరి నూనె కంటే కూడా థిక్నెస్గా లైట్ ఎల్లో కలర్గా ఇలా జిగటగా కనిపిస్తుందండి. నేను ఇక్కడ లీటర్ బాటిల్ గానుగా ఆయిల్ తీసుకున్నాను చూడండి. అదైతే నా కళ్ళ ముందటనే తీసిన ఆయిల్ కాబట్టి hair కి అయితే నేను ఖచ్చితంగా అప్లై చేశానండి. దాని రిజల్ట్ అయితే మీకు ఉంటుంది ఖచ్చితంగా. అందుకొరకే చెప్తున్నానండి, మీరు తయారు చేసింది మన ముందు ఎటువంటి కెమికల్స్ కలపలేనిది మాత్రమే తీసుకొని hair కి అప్లై చేయండి. మన వైట్ hair అనేది చాలా తక్కువ రోజుల్లోనే బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. నేను నువ్వుల నూనె వాడిన తర్వాత కొన్ని రోజుల నుంచే నేను ఈ గానుగా ఆయిల్ని యూజ్ చేస్తున్నానండి. నాకైతే రిజల్ట్ అనేది చాలా వెంటనే కనబడింది. ఈ నువ్వుల నూనె కూడా వాడచ్చు, కానీ జిడ్డుగా ఉంటుందండి. హెడ్ బాత్ చేసే ముందు కానీ లేదా మీరు నైట్ పడుకునే ముందు కానీ అప్లై చేసుకోండి. నేనైతే ఈ ఆయిల్ని ప్రతిరోజు కూడా అప్లై చేశానండి. మీరు వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ పెట్టుకోగానే మాకు రిజల్ట్ కనబడతలేదని అనకూడదండి. మనము ఇది hair కి ప్రతిరోజు అప్లై చేశాను కాబట్టి నాకైతే రిజల్ట్ అనేది వెంటనే కనిపించింది. ఇంతకు ముందు కూడా మీకు చూపించాను కదండి, నా hair అనేది చాలా వరకు బ్లాక్ కలర్లోకి వచ్చేసింది, తక్కువ రోజుల్లోనే వచ్చింది. మనము ఎంత బాగా యూజ్ చేస్తే మనకి వైట్ hair అనేది అంత పూర్తిగా తగ్గిపోతుంది. నేను వీక్లీ 2 టైమ్స్ ఎప్పుడో 1 మంత్కి ఒకసారి పెడతానంటే మాత్రం వైట్ hair అనేది పూర్తిగా తగ్గిపోదండి. రిజల్ట్ కావాలి అంటే మనం ఖచ్చితంగా hair కి ఈ ఆయిల్ని అప్లై చేస్తేనే రిజల్ట్ అనేది కనబడుతుంది. చూసారు కదండి, మీకు లైవ్లో కూడా రిజల్ట్ అనేది చూపించాను. నాకైతే ఇంతకుముందు వైట్ hair అనేది పూర్తిగా వచ్చేసింది. తర్వాత రాను రాను ఇలా బ్లాక్ కలర్లోకి అనేది పూర్తిగా వచ్చేసింది. వైట్ hair అనేది బ్లాక్ కలర్లోకి రావటమే కదండి, మనకి hair ఫాల్ అనేది కూడా పూర్తిగా తగ్గిపోతుంది. కాస్ట్ కొద్దిగా ఎక్కువైనా సరేనండి, మీరు ఈ గానుగా hair ఆయిల్ని మాత్రం అప్లై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe Siri cooking and vlogs. Thanks for watching.